హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇష్టాలు ఇంత బాగా ఎలా గుర్తుపెట్టుకున్నావు మిస్ అమ్మ అని చెప్పేసి అమర్ వల్ల అమ్మగారు అంటే, ఇక బాగీ ఏమో అదెలా మర్చిపోతాను అత్తయ్య అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే మనోహరి ఏమో అత్తయ్యనా అని అంటే, ఇక బాగి సారీ ఆంటీ, నేను ఉదయం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను కదా, ఆమెను అత్తయ్య అత్తయ్య అని పిలిచి మిమ్మల్ని కూడా అలానే పిలిచాను అని చెప్పేసి అంటుంది. పర్లేదులేమ్మా అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అంటారు. ఇక అంతలోనే అమర్కి పొలం ఆడడంతో ఇక బాగి తలపైన తడుతూ వాటర్ తాపుతుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరి టెన్షన్ పడిపోతే ఇక వాటర్ గ్లాస్ని కింద పడేస్తుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు ఏమైందమ్మా అంటే, అంకుల్ వాటర్ గ్లాసు కింద పడిపోయింది అని చెప్పేసి, లీలా అది క్లీన్ చేసేయి అని చెప్పి అంటుంది. ఇక మనోహరి ఏమో తర్వాత తన రూమ్లోకి వెళ్ళేసి ఇలా చూడడం కొత్తే కదా మను అనడము, ఇక బాగి అరుంధతి వడ్డించినట్టుగా ఇంట్లో వాళ్ళందరికీ ప్రేమగా భోజనం వడ్డించడాన్ని అదెలా మర్చిపోతాను అత్తయ్య అన్న విషయాలు అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఇక మనోహరి ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది, ఆ గోర చెప్పినట్టు ఏదో జరగబోతుంది, పౌర్ణమి అయినా ఆత్మ అయినా అక్క చెల్లెళ్ళ బంధమైన విధిరాత అయినా ప్రకృతి అయినా ఆఖరికి ఆ దేవుడే దిగి వచ్చినా నా పెళ్ళిని ఆపలేరు, నేను అమర్ ఒకటి కాకుండా ఎవ్వరు ఆపలేరు అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే ఆ లారీ డ్రైవర్ ఫోన్ చేస్తాడు. మనోహరి హలో అనగానే, హలో మేడం, పెళ్లి పనుల్లో చాలా బిజీ అయిపోయినట్టున్నారు, చాలా సంతోషంగా పెళ్లిపీటలు ఎక్కడానికి రెడీ అయిపోతున్నారు, మీరు ఆ మిలిటరీ ఆయనతో పెళ్లిపీటలు ఎక్కాలి అంటే నన్ను దాటిపోవాలని మర్చిపోయారా, ఇంతకీ నా డబ్బుల విషయం ఏం చేశారు అని చెప్పేసి మనోహర్ని అడుగుతాడు. రే డబ్బులు ఇస్తా అని చెప్పాను, ఇస్తాను, రేపు పొద్దున్నే వచ్చి నగలు తీసుకుని వెళ్ళు, వాటిని తీసుకుని అమ్మేసుకొని ఇక లైఫ్లో ఎప్పుడు కనిపించకుండా పారిపో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే ఆ లారీ డ్రైవర్, సరే మేడం, ఎల్లుండే మీ పెళ్ళి, మీరు మీ ప్రేమ గెలిపించుకోవడానికైనా రేపు ఉన్నది ఒక్కటే రోజు, రేపు ఏం జరుగుతుంది అన్న దాని మీదే మీ ఫ్యూచరు నా ఫ్యూచరు ఆధారపడింది మేడం అని చెప్పేసి ఆ లారీ డ్రైవర్. తర్వాత ఏమో మనోహరి గార్డెన్లోకి వచ్చి, ఒసే అరుంధతి, నువ్వేదో చేస్తావని ఆ గోరా చెప్పాడు, నువ్వే నేను తేల్చుకుందాం, నువ్వు గెలిస్తే సరే, అదే నేను గెలిచాను అనుకో, నువ్వు ప్రేమతో కట్టుకున్న ఈ కోటని కూల్చేస్తాను, నీ పిల్లల్ని అనాథల్ని చేస్తాను, వాళ్ళు అనాథలైతే చూసి ఏడవటానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి మనోహరి ఆరుకి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత ఏమో ఆరు పిల్లలకి దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేలోపు పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు. అది చూసిన ఆరు, మీరు స్కూల్ నుంచి రాగానే ఎప్పుడు అమ్మ అమ్మని పిలవకుండా ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారా అని ఎదురు చూసేదాన్ని, కానీ ఇప్పుడు మీరు అమ్మ అని పిలిచినా కూడా పలకలేని పరిస్థితిలో ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు అని చెప్పేసి ఆరు తన మనసులో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు పడుకునే టైం అయింది, రండి పడుకుందరు అని చెప్పేసి అంటే, ఇక అప్పుడే అంజు పాప ఏమో, మాకు పడుకునేటప్పుడు మా అమ్మ కథ చెప్పేది, నువ్వు చెప్తావా అని చెప్పేసి పిల్లలు అడగటంతో సరే అని చెప్పేసి చెప్తుంది. అనగనగా ఒక ఊర్లో ఒక పాప ఉండేది. పాప పుట్టగానే బరువు అనుకున్నారో భారం అనుకున్నారో తెలియదు కానీ తనని ఒక అడవిలో వదిలేసి వెళ్ళారు అని చెప్పేసి అంటే ఇక అప్పుడే అంజు పాప ఏమో ఏంటి తనకి అమ్మ నాన్న లేరా అని అడుగుతుంది. ఇక అప్పుడే అమ్మ ఏమో తనకు భయమే లేదా అంటే ఎందుకు భయమే లేదు, రోజు భయమేసేది, ఎప్పుడు ఏడుస్తూ ఉండేది అంటే ఇక అప్పుడే అంజలి పాప మా అమ్మలాగా అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత ఏమో పిల్లలు ఆ తర్వాత ఏమైంది అని చెప్పేసి అడుగుతుంటే ఆ తర్వాత పాపకి ఒక స్నేహం తోడైంది. ఆ స్నేహమే కుటుంబంలా భావించి ఆ పాప పెద్దదైంది. అనుకోకుండా ఆ పాప జీవితంలోకి కథలో విన్నట్టు రెక్కల గుర్రంపై ఒక రాజు వచ్చి తనని కొత్త లోకానికి ఎగరేసుకుపోయాడు. తను చూడలేని, పొందలేని, పోగొట్టుకున్న బంధాలను, తన కలల్ని అన్నింటినీ అతను నిజం చేశాడు. అలా ఆ పాప రాజకుమారుడు కలిసి ఒక చిన్న ప్రపంచాన్ని నిర్మించుకున్నారు. ఆ పాపకి పిల్లలు పుట్టారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇక అంతా బాగా జరుగుతుంది అని అనుకున్నప్పుడే ఒక పెద్ద తుఫాను వచ్చి ఆ ఇంటిని కూల్చేసింది. ఆ పాపని మళ్ళీ ఆ ఇంటికి, ఆ బంధాలకు అన్నింటికీ దూరం చేసింది. మళ్ళీ మరొకసారి ఆ పాపని అనాథను చేసేసింది. ఈసారి ఆ పాప ఇంకా ఎక్కువగా బాధపడింది. ఈసారి ముందు కంటే ఎక్కువ బాధ, ఎక్కువ పెయిన్. ఎందుకంటే ఇప్పుడు ఆ పాపకి పిల్లలంటే తెలుసు, ప్రేమ అంటే ఏంటో తెలుసు, మనిషి తోడు ఎలా ఉంటుందో కూడా తెలుసు. కుటుంబం పరిస్థితిని ఆసరాగా తీసుకొని పాప నమ్మిన స్నేహమే ఆ కుటుంబాన్ని నాశనం చేయడానికి, ఆ రాజును ఎగరేసుకుపోవడానికి ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. కానీ ఆ స్నేహానికి తెలియదు పాప ప్రాణం మాత్రమే పోయింది, కానీ ఆ పాప ఇంకా కుటుంబాన్ని కంచెలాగా కాపాడుతుంది అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది. ఇది నా కుటుంబం, నా కుటుంబం జోలికి వస్తే తమ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి ఆరు పిల్లలకి కథ చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో అమర్ ఫోన్లో మాట్లాడుతూ తన గదిలోకి వస్తే తన గదిలో క్యాండిల్స్ వెలిగించి ఇక తనకిష్టమైన డెజర్ట్ అవన్నీ పెట్టి ఉండడము. ఇక వెంటనే ఆరు వెనకాల నుంచి వచ్చి హగ్ చేసుకుంటుంది. ఏంటి మేడం ఈరోజు కొంచెం ఎక్స్ట్రా కష్టపడినట్టు ఉన్నారు అని చెప్పేసి అమర్ అడిగితే ఇక అప్పుడే ఆరు, అవును నేను అత్తయ్య మామని చూడడానికి హైదరాబాద్ వెళ్ళాను కదా, మా ఆయన నేను లేకుండా కష్టపడి ఉంటారు, నన్ను బాగా మిస్ అయ్యి ఉంటారు అని కొంచెం ఎక్స్ట్రా ప్రేమ చూపిస్తున్నాను అని చెప్పేసి I miss you Amaru, చాలా అంటే చాలా. రోజు పొద్దున్నే లేవగానే నువ్వు పక్కన లేకపోతే ఏదో వెళ్తేగా ఉంటుంది, పడుకునే ముందు నీతో కబుర్లు చెప్పకపోతే నాకు సరిగ్గా నిద్రే పట్టదు, నువ్వు ఇంట్లో లేకపోతే నేను ఇంటికి రావాలన్న కోరిక ఉండదు, ఇంకొకసారి ఎప్పుడైనా సరే ఇన్ని రోజులు నాకు దూరంగా ఉండకు అని చెప్పేసి అమరు గతంలో ఆరుతో అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తర్వాతేమో బాగీ శరీరంలో ఉన్న ఆరు అమర్ బెడ్రూమ్ దగ్గరికి వచ్చేసి ఇక అమరు తను గతంలో పెరుగులో చక్కెర వేసుకొని తింటూ ఉంటాడు. ఆ అలవాటును గమనించి అది అక్కడ పెడుతుంది. ఇక ఆరుయే వచ్చి అక్కడ పెట్టింది అనుకుని దాన్ని తింటూ తనకిష్టమైన పుస్తకాన్ని చూసుకుంటూ ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు అమర్. ఇదంతా చూసి బాగి శరీరంలో ఉన్న ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి ఇంకా అటుగా వెళ్తూ అమర్ పడుకున్నాడో లేదో అని చూస్తుంది. ఇక తను చూసి వెళ్ళిపోబోతూ ఉన్నప్పుడు తనకు అద్దంలో ఇక బాగి కనిపిస్తుంది. ఇక మళ్ళీ ఆలోచిస్తూ ఇప్పుడే కదా అక్కడ బాగి కనిపించింది, మరి ఇప్పుడు చూస్తే లేదేంటి, కనిపించిందా లేకపోతే నేను ఊహించుకున్నానా, అయినా ఈ టైంలో భాగమతి అమర్ రూమ్లో ఎందుకుంటుంది, ఆ మను ఎక్కువగా ఆలోచిస్తున్నావు పెళ్లి గురించి, నీ మైండ్ పోయినట్టుంది, కాస్త ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి మనోహరి తనకు తానే సర్ది చెప్పుకుని డోర్ వేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో బాగి శరీరంలో ఉన్న ఆరు డోర్ పక్కనే దాచుకుని ఇక మనోహరి వెళ్ళిపోగానే అమర్ దగ్గరికి వచ్చి తనకు బెడ్షీట్ కప్పి తనను తడుముతూ ఉంటుంది. అప్పుడే అమర్ అటుగా తిరిగి ఇక బాగి చేతిని తన చేతిలో తీసుకుని నిద్రపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ మురిసిపోతున్న ఆరు గతంలో తన జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. అంతలోనే ఇక ఆరుకి తను శరీరం లేదని తను ఆత్మ అన్న విషయం తెలుసుకుని ఇక అక్కడే కూర్చొని అమర్ పాదాల దగ్గర ఏడుస్తూ ఉంటుంది, అమర్ పాదాలు పట్టుకొని. తర్వాత ఏమో బాగి శరీరంలోంచి బయటకు వచ్చిన ఆరు ఇక అమర్ని చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక అలానే అమర్ పాదాల దగ్గర పడుకుని నిద్రపోతున్న బాగిని చూసి మనోహరి తెల్లవారాక ఏం రచ్చ చేస్తుందో ఏంటో అనేది మరి రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందామండి. Thanks for watching.